ఆడలంతా కలిసి ఏంటి డిస్కషను?
రే అన్నయ్య, ఈ రెండిట్లో ఏది బాగుందో చెప్పు.
చెప్పు. రెండు ఏడిసినట్టే ఉన్నాయి, ఏదో ఒకటి చెయ్యి.
ఏదో ఒకటి ఓకే చేయాలంటే నిన్నెందుకయ్యా అడగడం? అసలు నువ్వు వీడినెలా లవ్ చేసావు?
కిట్టు బంగారం అక్క, ఎవరికైనా నచ్చేస్తాడు.
అబ్బో, మరి వీడిలో నీకేం నచ్చింది?
వాడి నవ్వు అక్క.
నవ్వా?
సంవత్సరానికి ఒక్కసారి వచ్చే సంక్రాంతిలా ఒక్కసారి నవ్వుతాడు. దాన్ని మనం క్యాచ్ చేయాలి, లేకపోతే మిస్ అయిపోతాం. అది నేను క్యాచ్ చేశాను, వీడికి పడిపోయాను.
అబ్బో, మరి నీకేం నచ్చిందిరా తనలో?
అంటే
అది నన్ను అడగక నేను చెప్తా. కిట్టుకి నేనంటే ప్రాణం. చూడండి, మనసు లోపల నేనే, బయట నేనే. నా ఫర్ నందు. ఏం కిట్టు?
ఒక్క నిమిషం వదినా. ఏంటి బాగా సింక్ అయినట్టున్నారు? అంతొద్దు, ఎగస్ట్రాలు అక్కర్లా. వెళ్ళి మన ఇద్దరం బయటికి వెళ్తున్నామని చెప్పు. అటించటే జంపు. వెళ్ళవమ్మా వెళ్ళు.
అక్క, మేం బయటికి వెళ్ళొస్తాం.
ఎక్కడికమ్మా?
అదే ఏదో పర్సనల్ పని అంటున్నాడు. నీకు తెలుసు కదా, రానంటే మళ్ళీ అలుగుతాడు.
సరే సరే, త్వరగా వెళ్ళండి, జాగ్రత్త.
Okay okay.
ఏంటి అలా చూస్తున్నావు? పని చూడవే.
ఏయ్, అలా ఎందుకు చెప్పావు?
నేనేం చెప్పాను?
హోల్సేల్కి నా పరువు తీకే.
నువ్వేదో చేద్దామన్నాగా. బావగారు వచ్చేసారు.
అబ్బా, ఎక్కడికేంటి?
తను ఊరు చూడాలనింది. అమ్మాయికి నచ్చిన ఏవో ఉంటాయిగా, చెరువులు, కొండలు, గడ్డి మోపులు.
కొండలు, గడ్డి మామలు, గడ్డి మామలు.
గడ్డి మోపులు కరెక్ట్.
టిమోపులు లవ్ చేసుకోలేక చచ్చిపోతున్నారు వీళ్ళు. రే బాబ్జీ, నువ్వు కూడా వెళ్తారా?
అన్నా. అన్నా
దారి తప్పకుండా చూసుకో.
అలాగే అన్న.
పద
రే చిన్న
చెప్పు.
గడ్డి ఏంట్రా, చూపిద్దామా చేద్దామా? బంధించు ఫీలింగ్స్, కంట్రోల్. లేడీస్ ముందు ఈకైపోతావు. అసలు సిసలైన మగాడివే.
అలాంటిదేం లేదు.
అంటే అసలు లేదా?
ఇదే
ఆడక.
పద.
రే బాబ్జీ, ఫోటోలను చూసుకో.
అన్నా
నీ చెల్లి పెళ్లికి నీ ఫ్యామిలీతో ఉండాలని లేదా? నువ్వెప్పుడు ప్రాబ్లం నుంచి తప్పించుకుందామని ట్రై చేస్తావు. అదే నీ పెద్ద ప్రాబ్లం తెలుసా?
నాకున్న అతిపెద్ద ప్రాబ్లం నువ్వు. జరిగేది నా చెల్లి పెళ్ళి, నాకు మాత్రం ఉండాలనుండదా? నిన్ను చూస్తున్నంతసేపు నా మీద నాకు డౌట్ వస్తుంది. నాకే నేను కిడ్నాపర్లా కనిపిస్తున్నాను. అప్పుడు నాకు మా అన్నకి ఏంటి తేడా? దీనికి తోడుగా తమరి గారికి ఇంట్లో ఆడవాళ్ళతో పాటు ప్రేమలు ఆప్యాయతలు తినిపించుకోవడాలు. నీ నా జీవితానికి సూర్పనకలా తయారయ్యావు. ఛా!
యాక్చువల్లీ నీకు పంపించాలని లేదు, ఏదో కోపంలో అలా అంటావు కానీ బాబ్జీ నుంచి తప్పించుకోవడం ఎంతసేపు.
అబ్బచ్చా, మరి ఆడకి నేను కిడ్నాప్ చేసాడు, అప్పుడే తప్పించుకోవచ్చుగా. ఇరవై ఏళ్ళ నుంచి మా అన్నయ్య దగ్గర ఉంటున్నాడు. ఆడి నుంచి తప్పించుకునేది తేలికేం కాదు. మనకన్నా ఇప్పుడు రెండు స్టెప్పులు ముందుంటాడు.
అయినా మా అన్నయ్య నూరుకునే పంపున్నాడు. అటువాడు సావు తిరిగితే అట్లని.
నేను ట్రై చేయనా?
తల్లి సెకండి ప్లీజ్, ఒకవేళ తప్పించుకున్నావు అనుకో తిరిగి మాత్రం రావద్దు. అట్నుంచటే ఇంటికి వెళ్ళిపో, నేనన్నా ప్రశాంతంగా బతుకుతాను.
నిజంగానా?
దయచేసి బయలుదేరండి ప్లీజ్.
టెస్ట్ చేశానంతే.
పాస్ అయ్యానా?
ఫస్ట్ క్లాస్లో.
పద ఇంటికి.
ఆ, అబ్బా రేయ్, అమ్మాయి భలే ఉంది కదరా, భలే ఉందిరా.
రేయ్
ఆ?
ఏం చూస్తున్నారా? పండే
ఆ?
ఏయ్ ఉండండి రా,
ఆ?
అక్కడే ఉండి చూడండి, కదిలారో చంపేస్తాను. అసలు అసలు నీ ప్రాబ్లం ఏంట్రా? నువ్వు చూడవు, వాళ్ళని చూడు, నువ్వు నీకు తెలిసిందిరా చెప్పు.
బాబ్జీ వాళ్ళని అక్కడి నుంచి తరివేయ్.
బాబ్జీ వాళ్ళ నుంచి కదలడానికి వీల్లేదు. ఇన్ఫాక్ట్ నువ్వు కూడా చూడు.
అయ్య బాబాయ్, మధ్యలో నన్ను ఇరికించకండి అమ్మా.
ఏయ్ మైండ్ దొబ్బిందా? తను వెయ్యి అంటది, ముందాలు తరువు తరువు.
రేయ్
అమ్మాయి మిస్ అయింది రోయ్.
ఏయ్ కిట్టు, నందు
నందు
అది అది నా పోతురాజు గారి దెబ్బ. దీనికోసం దీనికోసం ఎన్నాళ్ళు వెయిట్ చేశాను.
సోది
దెబ్బకి దిమ్మ తిరిగిపోయి ఉంటుంది ఆ జగ్గుగాడికి. సాధించావురా బిడ్డ, నిజంగా సాధించావురా నువ్వు.
ఆపు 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 అది చూసావా బాసు బీహారుడి ప్రతిభ? ఎందుకు బాస్ తన్నావు?
నాన్న మీద కూర్చుంటావేట్రా?
ఎక్కడున్నారు బాస్ నాన్న?
ఇక్కడ కూర్చున్నారు కదా, వెనకకు.
మెంటల్ దగ్గర రావడం నా బుద్ధి. బాస్ కిట్టుగాడు వచ్చాడు. పోని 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 వచ్చేసాడు. పోని బాస్, పోని పోని.
ఫ్లూట్ తెస్తాను, వాయిస్తావా?
రే ప్లీజ్ కొట్టండి రా, వెళ్ళండ్రా.
మనం సేఫ్.
మా అమ్మాయిని కిడ్నాప్ చేస్తారా మీరు?
ఒరే పోతురాజు, పక్కనే అమ్మాయింది, పట్టుకొని పారిపోరా.
ఏంట్రా అమ్మాయి అమ్మాయిని కావాలరా?
వద్దురా బిడ్డ, వాడు చిత్త కొట్టేస్తున్నాడు రా.
పారిపోరా రేయ్.
నా మాట వినరా బిడ్డ, వాడు చిత్త కొట్టేస్తున్నాడు రా, నువ్వు తీసుకెళ్ళొద్దురా.
రేయ్ నాన్న తీసుకెళ్ళొద్దంటున్నాడు రా.
ఒరేయ్, ఈ టైంలో మీ నాన్నతో డిస్కస్ ఏంట్రా? పారిపోరా రేయ్.
సరే ఎందుకురా కొట్టావు? రై నువ్వు నేను కిడ్నాపర్సే కదా, ఇలా కస్టమర్ కోసం కొట్టుకోవడం ఏం బాగాలేదు తెలుసా?
కిడ్నాపర్స్ కస్టమర్ తీసుకెళ్ళరా, తీసుకెళ్ళు.
రేయ్ నువ్వు తీసుకెళ్ళమంటే నీ అకౌంట్లోకి వస్తుంది, నేను కిడ్నాప్ చేస్తేనే నా అకౌంట్లోకి వస్తుంది తెలుసా?
పద.
రేయ్ నాకు జీవితంలో రెండే కోరికలు రా. నేను ఒక మెట్టన్నా పైకి వెళ్ళాలి, మిమ్మల్ని ఒక మెట్టన్నా కిందకి దించాలరా. నేను ఎలాగో ఓ మెట్టు పైకి వెళ్ళలేకపోయాను, కానీ మిమ్మల్ని మాత్రం ఓ మెట్టు దించేశాను రా. ఏంటి అర్థం కాలేదా? మీ చెల్లి పెళ్ళి ఆగిపోయి.